హాయ్ అండి, welcome back to it's me Padmaja vlogs YouTube channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నా వరకు నాకైతే ఈ వీడియో చాలా స్పెషల్ అండి. ఎందుకు అంటే మాది యాక్చువల్గా ఆంధ్ర కాబట్టి అమ్మ వాళ్ళైనా అత్త వాళ్ళైనా అందరూ సైడు అందరూ అక్కడే ఉంటారు ఎక్కువైతే. వాళ్ళు ఎవరైనా సరే హైదరాబాద్ వస్తున్నారు అని అంటే మనకి తెలిసిందే కదండి, పుట్టింటి నుంచి వచ్చినా అత్తింటి నుంచి ఎవరైనా వచ్చినా లగేజ్ ఎలా వస్తుంది అనేది అందరికీ తెలుసు. అయితే మాకు మన చుట్ట ఫంక్షన్ అని చుట్టాలు వచ్చారని చెప్పాను కదండి, వాళ్ళు వస్తూ వస్తూ ఏం తీసుకొచ్చారు అనేది ఆ హ్యాపీనెస్ని అయితే నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడండి. అయితే వాళ్ళు వస్తూ వస్తూ మామూలుగా యాక్చువల్గా అందులోని ఊర్ల నుంచి వచ్చే వాళ్ళంటే ఏమేమి తీసుకొస్తారనేది అక్కడ ఉన్న వాళ్ళకైతే ఐడియా అనేది ఉంటుంది. సిటీలో ఉన్న వాళ్ళకంటే అంత ఫెసిలిటీస్ ఉండవు కదండి, వాళ్ళు ఎక్కువ అంటే సిటీలో ఉన్నవే ఉంటాయి కాబట్టి. ఊర్ల నుంచి వచ్చే వాళ్ళంటే అన్నీ మోసుకొస్తారండి పాపం. నిజంగా కూరగాయలతో సహా పట్టుకొచ్చిన రోజులు కూడా ఉంటాయన్నమాట మాకు. నేను అయితే ఇప్పుడు వాళ్ళు ఏం తీసుకొచ్చారు వస్తా వస్తా అనేది నేను చూపిస్తాను మీకు, చూడండి. కరివేపాకుతో సహానండి, తమలపాకులు అంటే ఇంకెలాగో శ్రావణ మాసం కదండి ఇది ఇప్పుడు, అందుకని చెప్పి పూజలకు అయ్యి ఉంటాయని చెప్పి తమలపాకులు, కొబ్బరికాయలు అంటే మాత్రం ఆటోమేటిక్గా ఎప్పుడు వచ్చినా ఎవరు వచ్చినా కొబ్బరికాయలు వస్తాయండి. మేము వెళ్ళినా వేస్తారు, అలాగే వాళ్ళు ఎవరన్నా వచ్చినా సరే కొబ్బరికాయలు అనేవి మాత్రం తీసుకొస్తారు. కరివేపాకు, గోరింటాకు కూడానండి, గోరింటాకుతో సహా అన్నీ వచ్చేస్తాయన్నమాట. ఇంక ఏది దొరికితే అది ఇంకా బ్యాగ్లో పెట్టేసుకోవడం అన్నమాట. ఇంకా ఏ అది అలా ఉంటారండి. ఇంకా మాకు అయితే చూస్తున్నారు కదా, ఇవి కరివేపాకు, కొత్తిమీర, కొబ్బరి నూనె. ఇంకా అంటే ఊర్లో ఎక్కువ అన్నీ ఆడించుకుంటారు కదండి కొబ్బరి నూనెతో సహా అన్నీని. కాబట్టి కొబ్బరి నూనె. అదే సమ్మర్లో వెళ్ళామనుకోండి పప్పులు, ఉప్పులు, కారాలని ఇంకా ఇవన్నీ ఉంటాయి, పచ్చళ్ళు ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇంకా ఇప్పుడు ఏంటంటే వస్తూ వస్తూ కొన్ని కొంతవరకు అది కూడా ఇప్పుడు ఉన్న ఇదికి అసలు మోసుకురావడమే కష్టం అండి నిజంగా చెప్పాలంటే. ట్రైన్ జర్నీల్లోని వీటిల్లోని అసలు ఎవరికి అంత ఓపికలు కూడా ఉండట్లేదు కదండి. కానీ చాలా నిజంగా అలా మోసుకురావడం కూడా గ్రేటే లేండి. ఇంకా అయితే కొబ్బరికాయలు చాలా బరువు ఉంటాయండి అవి లగేజ్. ఇంకా చెప్పాలంటే ఇంకా మేము వెళ్తేనే తీసుకురాలేకపోతున్నాం అసలు. అలాంటిది పాపం ఇంకా వాళ్ళు వాళ్ళు కూడా ఇంకా మోసుకొస్తున్నారంటే చెప్ ఇంకంటే ఇంకేముందండి పాపం వాళ్ళకి. ఇంకా వాళ్ళకి పట్ట పెట్టాలి, వీళ్ళకి పట్టుకెళ్ళాలి, అది పట్టుకెళ్ళాలి, అంత దూరం వెళ్తున్నాం కదా వాళ్ళకి అవి తీసుకెళ్ళాలి ఇవి తీసుకెళ్ళాలి అని ఉంటుంది కంపల్సరీ. ఏ ప్రతి ఒక్కరి పేరెంట్స్కి అత్త మామ సైడ్ అయినా అమ్మ వాళ్ళ సైడ్ అయినా అందరికీ ఉంటుందండి ఇది, పిల్లలకి పట్టుకెళ్ళాలి అది ఇది అని. చూస్తున్నారు కదా లగేజ్ అయితే ఇలా ఉందన్నమాట. అదే మేము ఇక్కడి నుంచి వెళ్తూ అయితే ఏం తీసుకెళ్ళేది ఉండదులేండి, ఇంకా అటు నుంచి వస్తేనే ఎక్కువైతే అక్కడికి కర్రీస్తో సహా వచ్చేస్తాయండి. కూరగాయలు ఏంటి అవి కర్రీస్ కూడానండి. అంటే మనకి అక్కడ వాళ్ళు వండింది వేరే ఉంటుంది, మనం చేతులతో మనం వండుకున్నది వేరే ఉంటుంది కదా. అందుకని మ్యాక్సిమం అయితే నేనైతే చేపల కూర ఇలాంటివి ఏమన్నా ఉంటే వాళ్ళనే వండిచ్చేయమనే చెప్తాను నేనైతేని.
అయితే వాళ్ళు మొత్తం వచ్చారంటే ఇంకా కంపల్సరీ ఎన్వి కూడా పట్టుకునే వస్తారండి ఎవరు వచ్చినా సరే. ఇంకా ఏంటంటే ఇంకా ఆఖరికి జున్ను పాలు కూడా దొరికితే కూడా తెచ్చి ఇచ్చేసే రోజులు కూడా ఉన్నాయన్నమాట, జున్ను పాలతో సహా అన్నీని. అయితే ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఈ మామిడికాయలు కూడా చెట్టుకాయలేనండి. అంటే మనకి పునాసకాయ అని వస్తుంది కదా, సమ్మర్ అయిపోయిన తర్వాత వచ్చేది. ఇప్పుడు పునాసకాయ కాబట్టి అవి కూడా అప్పుడే స్టార్ట్ అయిపోయినాయి అన్నమాట. ఊర్లో ఉంటే ఇన్ని ఫెసిలిటీస్ ఉంటాయండి పల్లెటూరులో అయితేని. మన సిటీల్లో అంటే ప్రతీదీ కొనుక్కోవడమే కదా. ఇంకా అందు గురించి వాళ్ళు కంపల్సరీ ఏ ఉన్నా సరే వస్తున్నారంటే మాత్రం పట్టుకురావడం కం ఇంక మానరన్నమాట. ఇది వచ్చేసి చింత చిగురండి. ఎండబెట్టి చింత చిగురిని తీసుకొచ్చారన్నమాట. ఇలాంటివి ఏంటంటే మనకు స్టోరేజ్కి బాగుంటాయి కదా. ఇంకా ఇంకా అందులోనూ ఊర్లో ఉన్న వాళ్ళంటే ఎలా ఆలోచిస్తారో తెలిసిందే కదా. మనం వెళ్ళినా అంతే, వాళ్ళు ఎవరైనా వస్తున్నారు అని అంటున్నా కూడా అంతే. ఏంటంటే పిల్లలు పాపం సిటీల్లో ఉంటున్నారు, వాళ్ళు అన్నీ కొనుక్కోవాలి, ప్రతీది అక్కడ రేట్లు ఎక్కువ ఉంటాయి అన్న ఉద్దేశంతో ఇంకా ఎవరి ఆ టైంకి వాళ్ళు వస్తున్నారు అని అంటే ఎవరన్నా ఏదన్నా ఇచ్చినా సరేనంటే మనకే ఇంకా ప్యాకింగ్లు చేసేస్తారన్నమాట. ఇంక వస్తున్నారు అని అంటే ఇంకా అవన్నీ లగేజీల్లో కట్టేస్తూ ఉంటారన్నమాట. కానీ ఆ టైంకి వాళ్ళకి బరువు అనేది కూడా అనిపించదండి. ఏంటంటే పిల్లలకి తీసుకెళ్తున్నాం కదా అన్న ఇదితోనే ఉంటారు కానీ ఆ బరువు అనేది కూడా వాళ్ళకి కనిపించదన్నమాట. ఇంకా అంతేకాకుండానండి మళ్ళీ అక్కడి నుంచి వస్తున్నారు అని అంటే ఉట్టి చేతులతో రారు కదండి. స్వీట్లు ఇంకా ఇవి అని ఇవని ఏవోటి చేసుకుంటా వస్తారు మళ్ళీని, అవి ఒక ఎక్స్ట్రా లగేజ్ మళ్ళీని. అంటే మాకైతే జంతికలు, కొబ్బరి అరిసెలు, సున్నుండలు ఇవన్నీ వచ్చినాయి లేండి. కానీ కాకపోతే ఏంటంటే పాపం ఇవి కూడా మళ్ళీ వాటితో పాటు ఇవి తీసుకుని వచ్చి, అందులోనూ ఊర్లో ఎలా ఉంటారంటే కొంతమంది ఇలా హైదరాబాద్ వెళ్తున్నాము అని అనేసరికి పక్కింటి వాళ్ళనో ఎవరో ఒకరండి ఏవో ఒకటి ప పిల్లలకి పట్టుకెళ్ళండి అని ఇవ్వడం అలా కూడా ఉంటుంది కదండి. అవి కూడా ఉంటాయి. చాలామంది మాకైతే ఏంటంటే ఇక్కడ దొరకని, సిటీల్లో దొరకని కూడా ఊర్లో ఉంటాయి కదా. అందులోనూ ఊర్లో ఏంటంటే అన్నీ మందులు లేకుండా అవి వేసి పెంచుతారు కదండి కూరగాయలన్నీ అవి. కాబట్టి అలా కూడా పట్టుకొచ్చేస్తారన్నమాట. ఇంకా ఆ టైంకి ఇంకా అవి ఉన్నాయి అని అంటే ఇంకా వేసేయాల్సిందేనండి ఇంకా బ్యాగ్లో అన్నమాట. ఇంకా అయితే ఇవండి వచ్చినవి. ఇంకా ఎన్వి అయితే చెప్పక్కర్లేదండి. ఇంకా మాకైతే ఊర్ల నుంచి వస్తున్నారు అని అంటే కంపల్సరీ ఈ స్నాక్స్ ఎలాగో ఎన్వి కూడా అంతేనండి. ఇవి మాత్రం కంపల్సరీ ఉంటాయి లగేజీల్లోని. ఏంటంటే చిన్న చిన్న రొయ్యలండి ఇవి. అంటే ఇళ్ళ ఊర్లో అంటే ఇళ్ళంటా కూడా వస్తాయి కదండి, అందుకు ఎక్కువ అలా అన్నమాట. ఇది వచ్చేసి సందువ ఎగురండి, సందువ ఎగురుమాట. అసలు చాలా టేస్ట్ ఉంటుందండి, ముళ్ళు ఉండదు, చాలా బాగుంటుంది సందువ ఎగురు. నేను మ్యాక్సిమం ఏంటంటే ఊరి నుంచి ఎవరన్నా వస్తున్నారు అంటే కూర అయితేనే వండుకుని రమ్మంటాను. ఎందుకంటే నాకు ఈ ఇగుళ్ళు ఇవి చాలా రావు అంత ఇదిగానే. పులుసు అంటే పెట్టగలుగుతాను కానీ ఇగుళ్ళు ఇవి రావన్నమాట. రెండు రకాల చేపల కూరలు అయితే వచ్చినాయి అన్నమాట అండి. ఒకటి సందువ, ఒకటి నార్మల్ చేప అనుకుంటాను ఆ ఇగురు అది. ఇంకా మాకు వచ్చిన లగేజ్ అయితే ఇదండి, బెల్లంతో సహా అన్నీ వచ్చేసినాయి అన్నమాట. ఇంకా పూజగా అంటే వాళ్ళు శ్రావణ మాసానికి ఇంకా అవసరం ఉంటుంది కదా అన్నట్టు కొబ్బరికాయలు, బెల్లం ఇవన్నీ కూడానండి. ఇంకా అది ఇదండి మొన్న మాకు చుట్టాలు వస్తా తీసుకొచ్చిన లగేజ్ మాట. ఇది మీతో షేర్ చేసుకోవడం నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. అందులోనే చిన్న రొయ్యలు తెచ్చారని చెప్పాను కదండి. అయితే ఆ రొయ్యల గురించి మీకు ఒక విషయం చెప్పాలి. నిజంగా చాలా టేస్ట్ ఉంటాయండి ఆ చిన్న రొయ్యలు బిర్యానీలోకి. దాని టేస్టే వేరు ఉంటుంది పెద్ద రొయ్యల కంటే. దీన్ని ఫ్రై చేసి పట్టుకొచ్చారండి. అసలు ఎంత బాగుందంటేనండి నిజంగా దాంట్లో నేను నిమ్మకాయ పిండుకుని తిన్నానండి. సేమ్ రొయ్యల పీకులు ఉంటుంది చూడండి, అలా ఉందండి. చాలా టేస్ట్ ఉంది. నేను ఫస్ట్ టైం తిన్నాను అనమాట ఇది.